Hindu Dharma లో పితృపక్షానికి ప్రత్యేక స్థానం ఉంది. మన పూర్వీకుల కోసం నిర్వహించే శ్రద్ధలు మన సంస్కృతిలో ఎంతో పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. ఈరోజు మనం ప్రతిపాద శ్రాద్ధం గురించి తెలుసుకుందాం. దీన్నే పద్వ శ్రాద్ధం అని కూడా పిలుస్తారు. హిందూ పంచాంగం ప్రకారం భాద్రపద మాసంలో శుక్లపక్ష ప్రతిపద తిథిన జరుపుకుంటారు. పూర్ణిమ పంచాంగం ప్రకారం ఇది ఆశ్వేజ మాసంలో వస్తుంది. మన గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారం ఇది సాధారణంగా ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో పడుతుంది. ఇది మహాళయ శ్రాద్ధంతో ముగిసే పితృపక్షం యొక్క మొదటి రోజు. ఈ రోజున కుటుంబ పెద్ద పురుషుడు కర్మను నిర్వహిస్తారు. మొదట Tarpanam చేసి పూర్వీకులకు నివాళులర్పిస్తారు. తర్వాత పిండదానం చేసి నైవేద్యాలను ఆవుకి ఇస్తారు లేదా పవిత్ర నదిలో ముంచుతారు. అన్ని కర్మల తర్వాత బ్రాహ్మణునికి భోజనం పెట్టి తర్వాత కుటుంబ సభ్యులందరూ ప్రసాదాన్ని తీసుకుంటారు. ఈ రోజు దాన ధర్మాలు చేయటం శుభంగా భావిస్తారు. కొందరు ఉపవాసం కూడా ఉంటారు. ముఖ్యంగా పితృపక్ష కాలమంతా మాంసాహారం, మద్యం వంటివి పూర్తిగా నిషేధం. అలాగే క్షౌరం చేయటం లేదా జుట్టు కత్తిరించుకోవటం కూడా ఈ కాలంలో చేయరు. శ్రాద్ధం గురించి మత్స్య పురాణం, గరుడ పురాణం, అగ్ని పురాణం వంటి గ్రంథాల్లో ప్రస్తావన ఉంది. Tarpanam, పిండదానం వలన పూర్వీకులకు శాంతి లభిస్తుంది. ఇది పితృదేవతలకు సంతృప్తి కలిగించి వారికి మోక్షం ప్రసాదిస్తుంది అని నమ్మకం. గయా, కాశీ, హరిద్వార్, ఋషికేశ్, రామేశ్వరం వంటి పుణ్యక్షేత్రాల్లో ఈ కర్మలు చేస్తే మరింత పుణ్యం లభిస్తుంది. పురుష సంతానం లేని కుటుంబాలు కూడా ఏ తిథి సంబంధం లేకుండా ఈ రోజున శ్రాద్ధం జరపవచ్చు. పితృపక్షంలోని అన్ని రోజులు అశుభమైనవిగా పరిగణించబడతాయి. కానీ వాటిని ఆచరించడం ద్వారా ఇంట్లో శాంతి, శ్రేయస్సు, ఆనందం కలుగుతాయని విశ్వసిస్తారు. ప్రతిపాద శ్రాద్ధం మన పూర్వీకులకు కృతజ్ఞత తెలుపుతూ వారి ఆశీస్సులు పొందే ఒక పవిత్రమైన ఆచారం. మనం ఈ సాంప్రదాయాలను పాటించడం ద్వారా కుటుంబానికి శాంతి, శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం.